హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో ఫుల్ ప్రోటీన్ అండ్ ఫైబర్గా ఉండే thotakura liver fry అయితే చేసి చూపిపోతున్నాను. నిజంగా చెప్తున్నానండి, నా స్టైల్లో అయితే ఒకసారి thotakura liver fry అయితే చేసి చూడండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. పిల్లలు అయితే ఇంకా ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెడితే. ఎప్పుడైనా స్నాక్గా అడిగినప్పుడు ఇలా అయితే టేస్టీగా అండ్ హెల్తీగా అయితే చేసి పెట్టండి. ఇది మార్నింగ్ చేసి పెడితే ఈవినింగ్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది అండ్ టేస్ట్ అయితే అసలు ఎక్కడ తగ్గదు. నార్మల్గా స్టార్టర్స్ ఏంటంటే కూల్ అయిన తర్వాత తినబుద్ధి కాదు కదండి, బట్ ఈ స్టార్టర్ మాత్రం కూల్ అయిన తర్వాత కూడా తినాలనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ముందుగా అయితే ఐదు తోటకూర కట్టలను అయితే నేను తీసుకున్నానండి. చిన్న సైజుగా ఉన్నాయి తోటకూర కట్టలు అనేవి. సో ఇప్పుడు ఏం చేయాలంటే మరీ పై వరకు కట్ చేయకుండా జస్ట్ మనకి కింద వేర్లు ఉంటాయి కదా, ఆ వేరుల వరకే కట్ చేసుకున్నాను. తోటకూర అనేది కట్ చేసేసుకొని వాష్ చేసుకొని వాటర్ అంతా డ్రైన్ అయిన తర్వాత అయితే మీకు చూపిస్తున్నానండి. చూసారు కదా, ఆకుకూరల్లో మనకి పసర స్మెల్ ఉంటుంది కదండి, కొంచెం పచ్చి స్మెల్ అనేది. సో ఆ పచ్చి స్మెల్ పోవటానికి అయితే ఫస్ట్ ఈ తోటకూరను అయితే మనం ఉడకబెట్టుకుందామండి. ఇలా విడదీసుకోండి, ఎందుకంటే తోటకూరని ఇలా విడదీసుకుంటే మనకి లోపల ఏదన్నా పిచ్చిగడ్డి ఉంటే అదంతా ఈజీగా తీసేసుకోవచ్చు. వాష్ చేసుకున్న తర్వాత కూడా ఒకసారి ఇలా విడదీయండి, అప్పుడు ఏదైనా ఎక్సెస్ వాటర్ ఉంటే వెళ్ళిపోతుంది. సో మొత్తం డ్రైన్ చేసేసుకున్నానండి. వాటర్ అంతా డ్రైన్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద బౌల్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు పచ్చిమిర్చి అయితే నేను ఘాటుగా ఉండే పచ్చిమిర్చి అయితే ఒక రెండు వేసుకున్నానండి. ఐదు తోటకూర కట్టలకి కొంచెం ఘాటు తక్కువ ఉంటే ఒక ఐదు వేసుకోండి. ఇవి కొంచెం కారంగా ఉన్నాయండి, అందుకే రెండు వేసుకున్నాను. సో తోటకూర అనేది ఇట్లా లోపలికి ప్రెస్ చేసినట్టు పెట్టేసేయండి, ఎందుకంటే మనం వాటర్ పోస్తాం కాబట్టి ఆ వాటర్కి మగ్గిపోతుంది. మగ్గేటప్పటికి ఆకుకూర అనేది తగ్గుతుంది కదా, సో ప్రెస్ చేసినా పర్లేదండి. ఇలా అయితే ఆకుకూర అనేది లోపలికి ప్రెస్ చేసేయండి. ఒక చిన్న టీ గ్లాస్ అయితే ఒక చిన్న టీ గ్లాస్ అంత పోయండి. మీరు కనుక పెద్ద గ్లాస్ తీసుకున్నట్టయితే ఒక హాఫ్ గ్లాస్ కన్నా కొంచెం తక్కువ వాటర్ పోసుకోండి. ఎక్కువ వాటర్ అయితే పోయకండి, మళ్ళీ ఎక్సెస్ వాటర్ అనేది ఎక్కువ వస్తుంది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టేసి ఈ ఆకుకూరను అనేది ఉడకబెట్టుకోవాలండి. ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ టైం పట్టదండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా కొంచెం ఇలా ఎగరేస్తున్నానండి. ఇలా ఎగరేయటం వల్ల ఏంటంటే ఆకుకూర అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఆర్ఎల్స్ మూత తీసి తిప్పుకోవచ్చు కూడా. ఇప్పుడైతే చూడండి, కరెక్ట్గా ఇంకో ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మూత తీసి చూస్తే మనకి ఆకుకూర అనేది ఇలా మగ్గిపోయింది. అంటే పచ్చిమిర్చి కూడా కొంచెం ఇలా కలర్ చేంజ్ అయింది చూడండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే అండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తోటకూరను అనేది తీసేసి ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే కూల్ అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి మనం. చూడండి, ఇలా ఖచ్చితంగా కూల్ అయిన తర్వాత మిక్సీ పట్టుకోండి, ఎందుకంటే మళ్ళీ చిందే ఛాన్స్ ఉంటుందండి. అందుకోసం వాటర్ అయితే అసలు ఎక్కడ వేయకండి, వాటర్ వేయకుండానే మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ వాటర్ వేస్తే మరీ లిక్విడ్గా అవుతుందండి, మళ్ళీ మనకి కట్ చేసుకోవటానికి అది సరిగ్గా రాదు, కేక్ లాగా చేసుకోవాలి ఇది మనం. అందుకు వాటర్ వేయకుండా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. మీగడ ఎంత స్మూత్గా ఉంటుందో అంత స్మూత్గా మిక్సీ పట్టుకోవాలండి.
చూసారా, ఇంత స్మూత్గా గోరింటాకులాగా పట్టుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసి చూపిస్తున్నాను. ఇప్పుడైతే దీంట్లో ఒక హాఫ్ స్పూన్ అయితే ఉప్పు వేసానండి. హాఫ్ స్పూన్ ఉప్పు నాకు సరిపోలేదు, సో వన్ స్పూన్ ఉప్పు వేసుకోండి. నేను లాస్ట్లో మళ్ళీ కలుపుకుంటాను ఉప్పు అనేది. సో ఇక్కడేమో ఒక టూ పించెస్ సోడా ఉప్పు వేసుకోండి. ఒక వన్ స్పూన్ ఏమి గరం మసాలా వేసుకున్నానండి. నేను చూపిస్తున్నాను కదా స్పూన్తో, ఆ స్పూన్తో వన్ స్పూన్ వేసుకున్నాను. వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చెప్పాను కదండి, హాఫ్ స్పూన్ నేను ఉప్పు వేసాను, వన్ స్పూన్ వేసుకోండి. ఐస్ క్రీమ్ స్పూన్స్ ఉంటాయి కదా దాంతో. ఇప్పుడైతే అలా మిక్స్ చేసేసుకున్నాను. మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇట్లా వన్ కప్ అయితే శనగపిండి వేయాలండి. తీసుకున్న కప్పు చూసారు కదా, అలా చిన్న కప్తో వన్ కప్ వేసుకోండి. పెద్ద కప్ అయితే ఒక హాఫ్ కప్ వేసుకోండి. శనగపిండి వేసిన తర్వాత శనగపిండి ఎక్కడ ఉండలు లేకుండా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. వాటర్ అయితే అసలు ఎక్కడ యాడ్ చేయకండి. శనగపిండి మళ్ళీ ఎక్కువ అయితే మీకు గట్టిగా వస్తుందండి. కేక్ లాగా చేస్తాం కాబట్టి కేక్ లాగా చేసి అది కట్ చేయాలి, సో గట్టిగా వస్తుంది. సో చూసుకుంటూ వేసుకోండి శనగపిండి అనేది. నేను తీసుకున్న శనగపిండి అయితే నేను తీసుకున్న ఆకుకూరకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇంకొక హాఫ్ స్పూన్ ఇప్పుడు వేసాను చూడండి, అందుకే ముందే వన్ స్పూన్ వేసుకోమని చెప్పాను అక్కడ. ఒక్కసారి అయితే మిక్స్ చేసుకున్నాను. మళ్ళీ చూడండి, ఎక్కడ ఉండలు లేకుండా ఇలా స్మూత్గా ఉండాలి పేస్ట్ అనేది. ఇప్పుడు ఈ పేస్ట్ ఏం చేయాలంటే ఒక ప్లేట్కి ఆయిల్ గ్రీస్ చేసుకోవాలండి. ఆయిల్ గ్రీస్ చేసేసుకొని ఈ పేస్ట్ అంతా కేక్కి మనం ఎలా స్ప్రెడ్ చేస్తామో అలా అయితే స్ప్రెడ్ చేయాలి. చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి ఇలా అయితే చేసుకుంటే. వాటర్ అయితే అసలు ఎక్కడ యాడ్ చేయకండి. వాటర్ యాడ్ చేస్తే మళ్ళీ మనకి కేక్ మౌల్డ్ రాదు. అలా ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసేసుకున్నాను. ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవడం వల్ల మనకి ఈజీగా వచ్చేస్తుందండి ఉడికిన తర్వాత. ఇలా అయితే పేస్ట్ అనేది స్ప్రెడ్ చేసుకోవాలి పల్చగా. మీకు కనుక ఇలా చేసుకోవడం కష్టం అనుకుంటే మనకి ఇడ్లీ గిన్నె పాత్రలు ఉంటాయి కదండి, ప్లేట్స్, ఆ ప్లేట్స్కి ఆయిల్ గ్రీజ్ చేసేసుకొని ఆ ప్లేట్స్లో ఇడ్లీలు వేసినట్టు కూడా వేసుకోవచ్చు అండి. అలా కూడా బాగుంటుంది. బట్ ఆ ప్లేట్స్ ఏంటంటే వాష్ చేసుకోవడం కష్టం అవుతుంది కదా అన్ని ప్లేట్లో వేస్తే. సో అందుకని నేను ఈ ప్రాసెస్ చూపిస్తున్నాను. మీకు కనుక ఇలాంటి బాండీ వెడల్పుది లేదు, ప్లేటే పట్టేది లేదు అనుకుంటే అలా ఇడ్లీ పాత్రలో చేసుకోండి. ఇలా అయితే వెడల్పుగా ఉండే ఒక పాత్ర తీసేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసుకొని ఒక స్టాండ్ అయితే పెట్టుకున్నానండి. స్టాండ్ లేని వాళ్ళు ఒక ప్లేట్ అన్నా పెట్టుకోవచ్చు ఏదన్నా. ఇప్పుడైతే ఆ ప్లేట్ అలా పెట్టేసి మూత పెట్టేసుకోవాలండి. ఎక్కడ ఆవిరి అనేది బయటికి రాకూడదు, అప్పుడే మనకి కేక్ షేప్ వస్తుంది. సో ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద ఇది అనేది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలండి. కేక్ షేప్గా చేసింది ఫిఫ్టీన్ మినిట్స్కి అయితే మనకు పర్ఫెక్ట్గా అయితే కేక్ లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు అది ఉడికే లోపే దీంట్లోకి ఐదు తోటకూర కట్టలకైతే నేను ఒక రెండు ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి అండ్ రెండు టమాటాలు అయితే తీసుకున్నానండి. పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇలా చేసుకుంటే మీకు కొంచెం గ్రేవీగా కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి ఉల్లిపాయ టమాటా అనేది. ఇప్పుడు పైన పొట్టు తీసేసి వాష్ చేసుకొని అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. మీకు కావాలనుకుంటే ఇంకా కొంచెం చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేసుకున్నాను.
ఇప్పుడైతే కట్ చేసుకున్న ముక్కలన్నీ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు కట్ చేసుకుందామండి. టమాటాలు కూడా ఇట్లా చిన్నగా కట్ చేసుకోండి. నేను బాగా పండినవి కాబట్టి కొంచెం మీడియం సైజ్గా కట్ చేసుకున్నాను, స్మాష్ అయిపోతాయి కాబట్టి. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇలా నూరుకోవాలండి. ఆర్ఎల్స్ మిక్సీ అయినా వేసుకోవచ్చు, బట్ అప్పటికప్పుడే చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది అండ్ వేసిన అరోమా చాలా బాగా వస్తుంది ఫ్రైకి. ఇప్పుడైతే మొత్తం ఇది రెడీ చేసుకునే లోపే ఒకసారి తెరిచి చూశానండి. నాకైతే పర్ఫెక్ట్గా టెన్ మినిట్స్కి అయితే ఉడికిపోయింది. కొంతమందికి ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పట్టచ్చండి, మీరు తీసుకునే క్వాంటిటీకి తగ్గట్టు. సో అలా అయితే నైఫ్ పెట్టుకొని చూస్తే మనకి నైఫ్ ఈజీగా లోపలికి వెళ్ళిపోతే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు అర్థం అండి. సో చూసారు కదా, ఇలా తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా పైన ప్రెస్ చేస్తాను చూడండి, మీకు అర్థమవుతుంది ఎక్కడ మనకి పచ్చిది అనేది లేదు. పచ్చి కనుక మీకు ఉన్నట్టు అనిపిస్తే ఇంకొంచెం ఫైవ్ మినిట్స్ పెట్టుకోండి స్టీమ్కి. యాక్చువల్గా ఇదంతా కూల్ అయిన తర్వాత ట్రాన్స్ఫర్ చేసేసుకొని కట్ చేసుకోవాలండి. బట్ నాకు ఇంకా టైం లేదు, సో అందుకోసమే వేడి వేడిదే ఇంక ఇలా అయితే అట్ల కాడన్నా లేదా స్పూన్ అన్నా తీసుకొని ఇలా అనుకోండి. అదే కూల్ అయిన తర్వాత అనుకోండి ఈజీగా అదే వచ్చేస్తుంది. సో నాకు టైం లేదు కాబట్టి నేనైతే సైడ్స్ అలా అనేసాను, ఈజీగా వచ్చేసింది. ఎందుకంటే ఆయిల్ గ్రీజ్ చేసుకున్నాం కాబట్టి. ఆయిల్ అయితే ఎవరు స్కిప్ చేయొద్దు, ఆయిల్ గ్రీజ్ చేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఆయిల్ అయినా పర్లేదు, గీ అయినా పర్లేదు. ఇలా అయితే ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నానండి. ఎందుకంటే ఆ ప్లేట్ వేడిగా ఉంటుంది కదా, నేను త్వరగా చేసుకోవాలి కాబట్టి ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. మీరు నార్మల్గా చేయాలనుకుంటే అదే ప్లేట్లో ఇట్లా మౌల్డ్ ఏం ఇట్లా పక్కకు తీసుకోకుండా అంతే ఈజీగా కట్ చేసుకోవచ్చు అదే ప్లేట్లో కూల్ అయిన తర్వాత. నేనైతే ఇలా చిన్న చిన్న క్యూబ్స్గా అయితే కట్ చేసుకున్నానండి. షేప్ అనేది మీ ఇష్టం అండి, ఎలా అన్నా కట్ చేసుకోవచ్చు. మీకు కావాలనుకుంటే ట్రయాంగిల్ షేప్స్లో అన్నా, స్క్వేర్ షేప్లో అన్నా, లేకపోతే మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకోండి. బట్ ఇలా కట్ చేసుకుంటే ఏంటంటే బాగుంటుంది తినేటప్పుడు కూడా. చూడండి ముక్క అనేది ఎంత సాఫ్ట్గా ఉందో, మనకి పన్నీర్ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. మీకు ఎక్కడ అసలు తోటకూర తిన్న ఫ్లేవరే ఉండదు, చాలా బాగుంటుంది thotakura liver fry అనేది. ఇలా అయితే చిన్న చిన్న క్యూబ్స్గా అయితే కట్ చేసేసుకొని రెడీగా పెట్టుకున్నానండి. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
ఇలాంటి
ఫ్రై ప్యాన్స్ ఉంటాయి కదండి, కొంచెం వెడల్పుగా ఉండే పాత్ర, అలాంటి వాటిలో చేసుకోండి. అప్పుడు ముక్క ఏంటంటే విరిగిపోకుండా ఉంటుంది. సో ఇప్పుడేమో నేను షాలో ఫ్రై చేస్తున్నానండి, అంటే మరీ డీప్ ఫ్రై కాదు, కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. మీకు కావాలనుకుంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఒక ఫైవ్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసేసుకున్నాను పెద్ద స్పూన్తో. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంకి అడ్జస్ట్ చేసుకొని ఆర్ సిమ్కి అడ్జస్ట్ చేసుకొని మనం కట్ చేసుకున్న క్యూబ్స్ ఉన్నాయి కదండి, ఆకుకూర క్యూబ్స్ అనేవి, అవి అయితే కొంచెం కలర్ చేంజ్ వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. మనకు అర్థమవుతుందండి ఫ్రై చేసే కొద్దీ పైన కొంచెం రెడ్డిష్ కలర్ వస్తుంది. మరీ ఎక్కువ ఫ్రై చేయకండి, మళ్ళీ కలర్ వైజ్గా చూస్తే బాగుండదు, తినేటప్పుడు కూడా కొంచెం గట్టిగా అనిపిస్తుంది ముక్క అనేది. కొంచెం లైటిష్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ అయితే ఫ్రై చేయకండి. మీకు చూపిస్తాను చూడండి, కొంచెం అలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి.
అలా మీకు ఆయిల్ ఎక్కువ తినకూడదు అనుకున్నట్టయితే ఇలా షాలో ఫ్రై చేసుకోండి. మాకు నచ్చుతుంది ఆయిల్ అన్నా పర్లేదు అనుకుంటే డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా అయితే చూసారు కదండి, లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్లేమ్ను ఆఫ్ చేసేసి ఈ క్యూబ్స్ని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నానండి. ఎందుకంటే దీనికి తాలింపు ఉంటుంది, ఆ తాలింపు పెట్టేసుకుందాం. చూసారా అండి ఎంత యమ్మీ యమ్మీగా కనిపిస్తుందో. పిల్లలు కనుక ఉన్నట్టయితే, అంటే వన్ ఇయర్ టూ ఇయర్స్ పిల్లలకైతే ఇంతే క్యూబ్స్గా ఇచ్చేయండి, బిస్కెట్స్ తిన్నట్టు తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే అదే బాండీలో ఇంకొక వన్ స్పూన్ అన్నా లేకపోతే టూ స్పూన్స్ అన్నా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ నచ్చపోతే బటర్ కూడా వేసుకోవచ్చండి ఇక్కడ ఈ ప్లేస్లో. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నాను. అండ్ కొంచెం కరేపాకు కూడా వేసుకోండి ఫ్లేవర్ కోసం, లేకపోతే స్కిప్ చేయొచ్చు కరేపాకు అనేది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉల్లిపాయ అనేది మరీ ఎక్కువ గోల్డెన్ కలర్ కాదండి, కొంచెం అలా మగ్గితే సరిపోతుంది. లైటిష్ పింకిష్ కలర్ వస్తుంది కదా అలా. సో ఉల్లిపాయ మగ్గటం కోసం నేను కొంచెం అక్కడైతే ఉప్పు యాడ్ చేశాను, హాఫ్ స్పూన్ అనేది. ఉప్పు యాడ్ చేసిన తర్వాత ఒకలా మిక్స్ చేసేసరికి చూసారండి ఉల్లిపాయ అనేది మగ్గిపోయింది. అలా మగ్గిపోయిన తర్వాత దాంట్లో ఒక టూ స్పూన్స్ అనేది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి స్మెల్ పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అలా అయితే పచ్చి స్మెల్ పోయిన తర్వాత ఉల్లిపాయ అనేది దగ్గర పడిపోయింది చూడండి. ఇలా దగ్గర పడిపోయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు కూడా ఒక్కసారి మిక్స్ చేయండి. ఇలా బాగా పండిన టమాటా వేసుకోండి, అప్పుడు ఈజీగా మెత్తగా అయిపోతుంది, మనకి ఎక్కడెక్కడ పలుకు కూడా ఉండదు తినేటప్పుడు. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని మగ్గించుకుంటున్నాను టమాటా అనేది. టమాటా అలా వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తబడే వరకు అయితే మగ్గించుకోవాలండి. ఇప్పుడైతే ఒక్కసారి అలా మిక్స్ చేయండి. మిక్స్ చేసేసి ఇప్పుడు దీంట్లో కొన్ని మసాలాస్ అయితే వేసుకోవాలండి. అవి ఏంటో చూసేద్దాం.
హాఫ్ స్పూన్
పసుపు వేసుకున్నానండి ఫస్ట్. పసుపు వేసుకున్న తర్వాత ధనియా పౌడర్ వన్ స్పూన్ వేసుకున్నాను అండ్ హాఫ్ స్పూన్ ఏమో జీరా పౌడర్ వేసుకున్నానండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి పౌడర్లు అనేది, అది ఎవరైతే స్కిప్ చేయొద్దు, పొడులు మంచి ఫ్లేవర్ వచ్చింది. సో ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసుకున్న తర్వాత దాంట్లో కారం వేసుకోవాలండి. ఇక్కడ మనం పచ్చిమిర్చి యాడ్ చేసాము అండ్ తర్వాత పేస్ట్లో కూడా వేసాం కదండి. సో చూసుకొని వేసుకోండి కారం అనేది. నేనైతే వన్ స్పూన్ కారం వేసుకొని వన్ స్పూన్ ఏమో గరం మసాలా యూజ్ చేశానండి. గరం మసాలా చాలా మంచి ఫ్లేవర్ వచ్చింది, ఎవరు స్కిప్ చేయొద్దు. ఇప్పుడైతే వేసిన పదార్థాలన్నీ మాడకుండా కొంచెం లైట్గా వాటర్ పోసుకున్నాను, ఎందుకంటే మనకి హీట్కి మాడిపోతాయి కదా పౌడర్స్ అనేవి. అవి మాడకుండా కొంచెం వాటర్ వేసేసుకొని ఇప్పుడు ఈ గ్రేవీకి సరిపడా సాల్ట్ వేసుకోండి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని ఒక్కసారి అయితే మిక్స్ చేశానండి. అంటే ఆ పౌడర్స్ కూడా కొంచెం మంచిగా ఉడకాలి టమాటా అండ్ ఉల్లిపాయల్లో. అలా ఉడికిపోయి మనకి కొంచెం దగ్గర పడుతుంది చూడండి, కొంచెం బబుల్స్ బబుల్స్గా వస్తాయి మూత పెట్టేసి ఉడికించుకున్న తర్వాత. చూడండి అలా బబుల్స్ బబుల్స్గా వచ్చేసిన తర్వాత ఒక్కసారి టేస్ట్ చెక్ చేసుకోండి, ఉప్పు కారాలు సరిపోయినాయా లేదా అని. చెక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్న తోటకూర క్యూబ్స్ ఉన్నాయి కదండి, అవి డైరెక్ట్గా అలానే వేసేసుకొని ఇప్పుడు కనుక మీ ఫ్లేమ్ అనేది కొంచెం సిమ్ ఫ్లేమ్లో ఉన్నట్టయితే మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకొని ఈ క్యూబ్స్కి బాగా పట్టించండి గ్రేవీ అనేది. అసలు భలే టేస్ట్ వచ్చిందండి, తినే వరకు నాకే అర్థం కాలేదు ఇంత టేస్ట్గా ఉంటుందని.
ఇలా అయితే ఒక్కసారి మిక్స్ చేసుకోండి. మనకు అర్థమవుతుందండి క్యూబ్స్కి పట్టినట్టు. చూసారా, అలా కొంచెం దగ్గర పడిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకుని కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి ఒక్క మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి తినేటప్పుడు నిమ్మరసం పిండుకొని తినండి.
దించే ముందు సన్నగా.
అద్భుతంగా ఉంటుందండి thotakura liver fry అనేది. నాన్ వెజ్ వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినే స్టార్టర్ అండి ఇది, అంత టేస్టీగా వచ్చింది. వెజ్ లవర్స్ ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే ఖచ్చితంగా రెసిపీ అయితే ఎవరు స్కిప్ చేయకుండా ఒక్కసారి ట్రై చేయండి. మీకైతే మంచి డిష్ చూపించానని అనుకుంటున్నానండి. ఈ thotakura liver fry అయితే మీరు ఎవరు స్కిప్ చేయకుండా ఈ వీకెండ్ అన్నా లేకపోతే ఎప్పుడైనా ట్రై చేయండి. ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళందరూ అయితే ఫ్యాన్ అయిపోతారు. మీరు చేసే డిష్లో ఇది బెస్ట్ అని అయితే చెప్తారండి. అంత టేస్టీగా వచ్చింది thotakura liver fry అనేది. నేను చూపిన మెజర్మెంట్స్ ఎక్కడ మిస్ చేయకుండా నేను వేసిన పదార్థాలన్నీ వేసుకొని ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే మీ వాల్యూ ఫీడ్బ్యాక్ అనేది నాకు కామెంట్ బాక్స్ ద్వారా ఇవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ముక్కలన్నీ వేసి చూపిస్తున్నాను. ఎంత సాఫ్ట్గా వచ్చినాయో తెలుసా అండి అసలు పీసెస్ అనేవి. నేను చూపించిన మెజర్మెంట్స్తో మీరు కనుక శనగపిండి వేసుకున్నారంటే ముక్క అనేది ఎక్కడ గట్టిగా రాదండి. సో చూసుకుంటూ వేసుకోండి శనగపిండి అనేది. ఈ రెసిపీకి అదే ఒక టిప్ అండి. యమ్మీ యమ్మీ thotakura liver fry అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఖచ్చితంగా రెసిపీ అయితే లైక్ చేస్తారని అనుకుంటున్నాను. కింద హైప్ అనేది మనకి ఆప్షన్ ఉంటుందండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే హైప్ ఆప్షన్ కూడా ప్రెస్ చేయండి. అప్పుడు వీడియో అనేది ఎక్కువ మంది చూడటానికి ఛాన్స్ ఉంటుంది. Thank you so much for watching. Take care. Bye bye. See you next video. For more videos please like, share and